హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. రాంపల్లి మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాం. రాంపల్లిలో Reqelford International School అంటే చాలా ఫేమస్ అండి. ఆ స్కూల్ ముందే ఉన్నాము. ఇక్కడ మనకి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ లో నార్త్ ఫేసింగ్ లో ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ వచ్చింది. సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫార్టీ త్రీ అండి. ముందు వచ్చేసి థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. రోడ్ అయితే చాలా పెద్ద రోడ్ అండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయండి. చెప్పింది కదండి, మనం హౌస్ ముందే స్కూల్ ఉంది. మన హౌస్ బ్యాక్ సైడ్ కాలేజ్ ఉందండి. ఇక్కడ మీకు చెట్టు కనిపిస్తుంది, ఇది వచ్చేసి కాలేజ్. ఇవే కాక ఇంకా చాలా దగ్గరలో మనకి చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. నాగారం మున్సిపాలిటీలో వస్తుంది కాబట్టి మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మనం వాటర్ సోర్స్ చూసుకుంటే ఇండివిజువల్ బోర్ ఉందండి. అలాగే మనకి మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇలా ఈసీఎల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, అది మనకి సెకండ్ లార్జెస్ట్ టర్మినల్ అవుతుంది. వర్క్ కంప్లీట్ అయింది, మనకి తొందరలోనే స్టార్ట్ కాబోతుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. మనకి కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు. బోర్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంప్ అండి. సంప్ వచ్చేసి మనకి five thousand litre capacity sump అండి. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ట్యాప్ వస్తుందండి. మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. చూడండి, హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి two and half feet set back ఇచ్చారండి. అక్కడ ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. సో పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ హౌస్ ఎలివేషన్ టైల్స్ అండి. క్రీమ్ కలర్ టైల్స్ తోటి గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది నీట్ గా. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో చేశారు. అలాగే ఫినిషింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే అంతే స్టాండర్డ్ గా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇదంతా హాల్ అండి.
ఇది వచ్చేసి హాల్. ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారు, కింద గ్రానైట్ ఇచ్చారు. ఇవన్నీ సెల్ఫ్స్. హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి. ఇది ఈస్ట్ సైడ్. మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్, యూపీవీసీ విండోస్ తో పాటు మనకు నెట్ ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది కిచెన్. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ కొంచెం చిన్నగా వచ్చింది. ఇక్కడ మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఉన్నాయి కిచెన్ లో అయితే చాలా వరకు సెల్ఫ్ ఇచ్చారు. కిచెన్ లో త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. అలాగే టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి కిచెన్ లో. కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దానికంటే ముందు సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ కొంచెం చిన్నగా మనకి డైనింగ్ ప్లేస్ వచ్చింది. దానికోసం ఇక్కడ పార్టిషన్ చేశారు. డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. టైల్స్ అయితే మనకు రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ గా స్పేస్ వచ్చిందండి. ఇందులో డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు ఫాల్ సీలింగ్ అయితే. ఇందులో అటాచ్ వాష్రూమ్, అటాచ్ వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చెప్పాను కదా, ట్యాప్స్ అవన్నీ కూడా మనకి చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. మనకి ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదండి. ఇందులో కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పైన వచ్చేసి లో రూప్ వచ్చింది. చూడండి, ఇందులో కూడా మనకి ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు ఫాల్ సీలింగ్ అయితే. ఇప్పుడు హౌస్ చూసాం కదా, పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. రాంపల్లి మెయిన్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మీకు చుట్టూ హౌజెస్ ఉన్నాయి, చూపిస్తాను రండి. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ మనకి ఎలివేషన్ కోసం గ్లాస్ వచ్చింది. ఇక్కడ మనకి స్టీల్ అయితే కనిపించట్లేదండి. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకున్న చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇక్కడ మనకి బట్టలు ఆరేసుకోవడం కూడా ఇచ్చారండి.
ఇక్కడ మనకి వచ్చేసి వాష్ ఏరియా వచ్చింది. అంటే మనం చిన్న చిన్న ఫంక్షన్ చేసుకున్నా కానీ ఇక్కడ వాష్ ఏరియాలో యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది. ఇదైతే మనకి ఎక్కువ ఖర్చు ఏం కాదు కాబట్టి ప్లీజ్ ఇవ్వండి. కస్టమర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ వస్తుందండి, చాలా హైట్ లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి Reqelford International School అండి. రాంపల్లిలో Reqelford International School అంటే చాలా మంది తెలుసు అండి, చాలా ఫేమస్. చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాలేజ్ ఉంది. ఇది వచ్చేసి కాలేజ్ అండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా నీట్ గా ఉందండి. వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే సెవెంటీ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ దగ్గరలోనే స్కూల్ ఉందండి. ఒకవేళ మీరు రెంటల్ పర్పస్ గా చూసినా కానీ చాలా బాగుంటుంది. అలాగే ఇదే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. రొట్టర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే రాబీస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అలాగే మనకి కాలేజ్ వచ్చేసి శ్రీనిధి కాలేజ్ అయితే చాలా దగ్గరలో ఉంది. అవే కాక ఇంకా ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే చాలా దగ్గరలో ఉన్నాయండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. మీకు లొకేషన్ కూడా చాలా ఈజీ అండి, ఎందుకంటే Reqelford International School ముందే ఉంది. ఇక్కడికి వచ్చినా మీకు అర్థమైపోతుంది. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం వన్ లాక్ సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.